పామూరు నుంచి నేను కనిగిరి వైపు వస్తున్నాను. ఇటు నుంచి డీసీఎం వాడు పామూరు వైపు వస్తున్నాడు. రావిగుంటపల్లి టోల్ గేట్ దాటినాక ఒక అర కిలో కిలోమీటర్ ఆ నుంచి ఆడికి వాడు డీసీఎం వాడు పూర్తిగా రైట్ సైడ్లో వచ్చేసాడు. నేను వాడు రైట్ సైడ్లో వచ్చేది గమనించి నేను పూర్తిగా లెఫ్ట్లో దించేసా బండి. అయినా సరే రైట్ సైడు మార్జిన్లోకి వచ్చి కొట్టేసాడు. అసలు అసలు బండి స్పీడ్లో ఉంది అతను. అతనైతే అసలు స్లోని కూడా చేయలేదు. బండి తగిలింది, ఆగింది అంతే. ఎలా ఉన్నాడు అనేది కండిషన్ కూడా నాకు తెలియదు. వాడు ఇరుక్కొని ఉన్నాడు బండిలో. నేను ఇంకా ఈ ప్యాసింజర్ అందరూ ఉంటే ఆమె ఒక ఆమె ఉంటే ఆమె ఇరుక్కుందేమని చెప్పేసి ఆమె గబగబా బయటికి లాగి ముందు ఆమె తీసుకొని వచ్చి హాస్పిటల్.
చెప్పండి.
పామూరు నుంచి వస్తున్నా సార్. రాయగుంటపల్లి దగ్గర దగ్గరకు వచ్చేసరికి టిప్పర్ వచ్చి ఎదురుగా టిప్పర్ వచ్చి గుద్దించింది సార్. డ్రైవర్ ఏం తప్పలేదు. సైడ్ చాలా సైడ్ ఇచ్చి ఇంకా సైడ్ ఇచ్చేవాడు సార్. పక్కన గుంత ఉంది, పెద్ద పెద్ద గుంత. అందువల్ల ఇంకా సైడ్ ఇంకా ఎక్కువ వీలేకపోయాడు. సుమారు ఒక పది మందికి గాయాలు సార్.
పది మందికి.